అమ్మా నాన్నలు ఎంతో కష్టపడి తమ పిల్లల కోరికల్ని నెరవేర్చటానికి ప్రయత్నిస్తుంటారు. కానీ ఆ పిల్లలు మాత్రం కన్నవాళ్ళ గురించి ఏమాత్రం ఆలోచించరు. అంతేకాదు, సూసైడ్ చేసుకుని వాళ్ళని మరింత చిత్రవద చేస్తారు. నాన్న,
తల్లి, నా తల్లి.
ఏమండి, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. దయచేసి నన్ను క్షమించండి నాన్న. విష్ణు సార్, నేను మీకు ఫ్యాన్గా ఉండి చాలా ఇన్స్పైర్ అయ్యి ఎంతో ధైర్యంగా ఉండి కూడా ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నాను. దయచేసి నన్ను క్షమించండి సార్.
ఆ, మ్, విష్ణుప్రియ.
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 ఇప్పుడు వచ్చిన రిజల్ట్ని రిజెక్ట్ చేసి మేము మళ్ళీ హార్డ్ వర్క్ చేసి ఈ ఎగ్జామ్ని మేము మళ్ళీ రాయబోతున్నాం.
ఈ మార్పుకి ఇంకెవరో కాదు,
the great Vishnupriya.